దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి ఈరోజు మనం చేసుకున్న పనులన్నింటిలో దేవుడు మనకు తోడుగా ఉండి గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనం ప్రతి ఒక్క మన యొక్క జీవితంలో మనం ఎంచుకునే విధానాన్ని బట్టి దేవుడు మన భవిష్యత్తును నిర్ణయిస్తాడండి. మనం ఎలాంటి ఎంపిక ఎంచుకోవాలో దేవుడు అట్టి జ్ఞానమునిచ్చులాగున దేవుని చిత్తానుసారమైన జీవితం మనకు అనుగ్రహించులాగున కూడా మనం ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభిస్తుండగా మా ప్రార్థన అంగీకరించండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. ఏ పాటి వారము, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ ప్రతిరోజు మేము చేయ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మీరు మాకు తోడుగా ఉండి సహాయకుడిగా, సంరక్షకుడుగా ఉండి నడిపిస్తున్న దేవా నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈరోజు మేము చేసిన ప్రయత్నాలన్నింటిలో మీరు మాకు తోడుగా ఉన్న దేవుడు. మేము చేయ పనుల్లోనూ ప్రయాణాల్లో రాకపోకల భద్రతనిచ్చినందుకు నీకు స్తోత్రములు. ఇంకెవరందరైతే బిడ్డలు గృహాల చేరలేక ఇబ్బందులు పడుచున్నారో వారు గృహాలు చేరుటకు సహాయం దయచేయండి. ప్రతి సమస్య నుంచి వారికి విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా, నీ కృప రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. నీ చిత్తానుసారమైన జీవితంలో మేము జీవించుట మాకు నేర్పించండి నాయనా. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోగల జ్ఞానమునివ్వండి. ఏది సరియైన నిర్ణయం అనేది ప్రభ ఎంపిక చేసుకోగల కృపను నాయన మరి మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి నీ భవిష్యత్తును ప్రభా నా తండ్రి నాయనా నా తండ్రి నువ్వు నిర్ణయించుకున్న దాన్ని బట్టి నా తండ్రి జరుగుతుందని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నాయన మాకు తెలివిని, జ్ఞానాన్ని, ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించాలంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే నాయన. అప్పుడు మాత్రమే మేము జీవించగలుగుతాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలయ. ఏ యోగ్యత లేనప్పటికీ నా తండ్రి ప్రతి ఒక్క విషయంలో మీరు మాకు తోడుగా సహాయకుడుగా ఉంటున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో మేము ఏమి సంపాదించుకున్నాను సమస్తమును వ్యర్థము వ్యర్థమని చెప్పుచున్నావు కదా ప్రభా. కానీ ప్రభా మేము నా తండ్రి నాయన లోక ఆశల వైపు తీసి పరుగులు తీస్తున్న వారి వలె ఉంటున్నామయ్యా.
అలా కాకుండానట్లు ప్రభా నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునేవారిగా నా తండ్రి నాయన నీ యొక్క నా తండ్రి నాయన నీ చిత్తం ఏమిటని గ్రహించుకునే శక్తిని మాకు దయచేయండి ప్రభా. దైవ చిత్తానుసారమైన జీవితాన్ని మేము పొందుకోవాలంటే నీతో సహవాసం చేసి నాయనా నీ ముందు నడిచే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. ఉదయం నుంచి ప్రభా అనేక మంది బిడ్డలు వారి ప్రయాణాల్లో తోడుగా ఉన్నారయ్యా. వారి ఉద్దేశములు సఫలపరచండి. నూతనంగా ఏమైనా ప్రారంభించినట్లయితే వారి ఆశీర్వాదమును దయచేయండి ప్రభా. వారి ఉద్యోగాల్లో తోడుగున్న దేవుడు, వారి వ్యాపారాల్లో తోడుగున్న దేవుడు, వారి చేతి పనుల్లో మీరు తోడుగా ఉన్న దేవుడు నాయన. ప్రతి ఒక్క విషయంలో నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. హాస్పిటల్కి వెళ్ళిన బిడ్డలకు మంచి రిపోర్ట్స్ ఇచ్చి ఉన్నామని మేము నమ్ముచున్నామయ్యా. ప్రతిదీ నీ సన్నిధికి మేము అప్పగిస్తున్నాం ప్రభా. కేవలం నా తండ్రి మా చేతుల్లో మేము ఏమీ చేయలేము, కానీ ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించి ఉన్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన గొర్రెల దొడ్డులో ఉన్న దావీదు గారిని నా తండ్రి సింహాసనం మీద కూర్చుండబెట్టి రాజుగా నియమించిన దేవుడు. మా పట్ల నీ యొక్క ప్రణాళికలు వేరుగా ఉంటాయి, మా పట్ల నీ ఉద్దేశములు వేరుగా ఉంటాయి. కానీ ప్రభా మేము మా సొంత నిర్ణయాలతో మా సొంత ఆలోచనలతో లోకములో మేము పడిపోయి నా తండ్రి నాయన నీ చిత్తానుసారమైన జీవితాన్ని కోల్పోచున్న బిడ్డలుగా ఉంటున్నామయ్యా. మా పట్ల నువ్వు ఒక ప్రణాళిక కలిగి ఉంటావు, ఉద్దేశము కలిగి ఉంటావు కదా నాయన. దాన్ని బట్టి మేము నడుచుకోగల కృపను మాకు దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్కరి చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని ఉంచండి నాయన. ఏ సమస్య చేత బాధించబడుచున్నారో ఆ సమస్యను తొలగించండి. చీకటి కిలుమును తొలగించి వెలుగుభరితంగా చేయండి నాయన. ఇంక స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి బిడ్డల చుట్టూ మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండండి నాయన. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించమని కోరుచున్న మీ రాత్రికాల సమయంలో మా ప్రియ బిడ్డలు దేని నిమిత్తం నీ సన్నిధిలో మొర్ర పెట్టుచున్నారో ఆ యొక్క మొర్రలన్నీ అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. బిడ్డల భవిష్యత్తు గురించి అడుగుతున్నారా, వివాహాల గురించి అడుగుతున్నారా, ఉద్యోగాల గురించి అడుగుతున్నారు, వ్యాపారాల గురించి అడుగుతున్నారు, వారికి ఉన్న బలహీనతల గురించి అడుగుచూ ఉన్నారేమో ప్రభా నాయన. ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి యొక్క నాన్న ఉద్దేశములు సఫలపరచండి, వారి ఆలోచనలు సఫలపరచండి నా తండ్రి. వారు తలపెట్టిన కార్యములను నెరవేర్పులను వచ్చుటకు సహాయం దయచేయండి. నిత్య రాజ్యమును పొందుకోగల కృపను మాకు దయచేయండి. అటు ఆధిక్యతను మేము పోగొట్టుకోకుండా నా తండ్రి నాయన నా తండ్రి నాయన అనేక మందిని ప్రేమించగల కృపను మాకు దయచేయండి. కుల మత భేదాలు మాలో లేకుండాను ధనాశ మాలో లేకుండా ఉన్నట్లయితే మీరు నిత్య రాజ్యమునకు వారసులుగా పిలువబడతారని మాట్లాడుచున్నావయ్యా. అటు నిత్యరాజ్యంలో వారసులుగా మమ్మల్ని నిలబెట్టుకోమని కోరుచున్నామయ్యా. కులము మతము నా తండ్రి ధనాపేక్ష మాలో లేకుండానట్లు సహాయము దయచేయండి నా తండ్రి. ఆ బైబిల్ గ్రంథములు అవన్నీ ఉన్నవారు నాయన నిత్యరాజ్యము చేరుకోలేరని ప్రభా ఒక్కొక్కరు వచ్చి నీ సన్నిధిలో నాయన నిన్ను అడిగి ఉన్నారు ప్రభా. నా తండ్రి వారికి వివరణ ఇచ్చి ఉన్నావయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి నిత్యరాజ్యంలో చేరాలంటే కులం గురించి నా తండ్రి మతము గురించి నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నాయన ధనాపేక్ష కలిగిన వారి వలె మేము ఉండకుండానట్లు సహాయం తెచ్చి మా హృదయమును పరిశుద్ధపరుచుకుని నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర మొర్రపెట్టి నాయన ప్రతి విషయములో నా తండ్రి నాయన మేము నీ నీ యొక్క బిడ్డలుగా, నీ కుమార్తెలుగా నా తండ్రి, నీ కుమారులుగా, నీ వారసులుగా ఉంచబడే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. ఏ బిడ్డలు ఏ యొక్క ఇబ్బందుల్లో నాయన ఉండి ఏ కుటుంబంలో బిడ్డలను పోగొట్టుకుని దుఃఖములో ఉన్నారు, వారి పక్షాన కార్యము చేయండి. వారి దుఃఖ దినములు నా తండ్రి తీసివేసి ఉల్లాస వస్త్రములు ఇవ్వగలిగిన తండ్రి నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నా తండ్రి మీరే సహాయకుడిగా ఉండి నన్ను దుఃఖ వస్త్రమును తీసివేసి ఉల్లాస వస్త్రమును పదంపు చేయగలిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన వాడవు, మాకున్న ఆర్థిక సమస్యల అప్పుల బాధల నుంచి మమ్మల్ని విడిపించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. నీ మీద మేము ఆశ పెట్టుకుంటున్నామయ్యా. మా కష్టమును నువ్వు తెలిసి ఉన్న దేవుడు, మా యొక్క ప్రతి పరిస్థితిని నువ్వు తెలుసు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. కుటుంబంలో సమాధానము లేక, సంతోషము లేక నాయన ఎంతోమంది బిడ్డలు దుఃఖపడుచున్నారయ్యా. కుటుంబంలో సంతోషము సమాధానం ఇవ్వండి. యవనస్తమైన బిడ్డల కొరకు తల్లిదండ్రులు ఎంతగానో విలపిస్తున్న వారు నాయన ఈ లోక ఆశలు పడి ప్రభా తల్లిదండ్రులు దుఃఖపడుతున్నారయ్యా. నీ నామానికి అవమానకరంగా వారు జీవిస్తున్నారయ్యా. అలాంటి వారి హృదయాలతో మా తండ్రి మీరు మాట్లాడండి నాయన. సరి అయిన మార్గంలో వారు నా తండ్రి పెరుగుటకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు నాయన. చిన్నవారేమి, పెద్దవారేమి నాయన, వృద్ధులేమి, నడివయసు వారేమి, ప్రతి ఒక్క బిడ్డలు కూడా నాయన ఏదో ఒక బలహీనతలతో బాధపడుచున్న వారి వలె ఉన్నామయ్యా. ప్రతి బలహీనత నుంచి, రుగ్మతల నుంచి మాకు విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. లోకమనే పాపమునకు మేము దూరముగా ఉండి నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి నా తండ్రి. ఈ రాత్రి కాల సమయములో నా తండ్రి మేము పడకలకు వెళ్ళినప్పుడు ప్రభా నాయనా నా తండ్రి దొంగల భయము కానీ శత్రువుల భయం కానీ ఏ భయము ఆవరించకుండానట్లు ప్రభా మంచి నిద్రను అనుగ్రహించండి. సుఖమైన నిద్రను అనుగ్రహించి నాయనా ప్రభా విశ్రాంతి తీసుకొని నాయన వేకువనే లేచి మరలా నీ సన్నిధిలో నా తండ్రి నీ పాదాల దగ్గర మొరపెట్టగల కృపను ప్రభా మా ప్రియ బిడ్డలకును మాకును ప్రభ ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకును నాయన నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి సహాయం అనుగ్రహిస్తామని నమ్ముచు త్వరలో రానయున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.